తీసుకున్నాడు మనకి లీటర్ 80 రూపాయలకు అమ్ముతున్నాడు కదా.
అవును.
రెండు అర లీటర్ల ప్యాకెట్లు 80 అవుతున్నాయి కదా మనకి దగ్గర దగ్గరగా, లేదా 75 వేసుకోండి, అక్కడితో వాళ్ళ లాభం వాడికి వచ్చేసింది కదా.
హ్మ్. హ్మ్.
ఇందులో ఖర్చు, ట్రాన్స్పోర్టేషను, మార్పు సేర్పు ఇవన్నీ కలిపి 15 రూపాయలు వేసుకోండి, 50, 55 రూపాయలు, మిగతాది లాభం వచ్చేసిందిగా అతనికి.
హ్మ్. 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 అంతే. అవును.
ఆ 20 రూపాయల లాభం వచ్చింది కదా, అంతకుమించి లాభం ఎక్కడన్నా వస్తే? ఇది నెంబర్ 1.
హ్మ్.
మిగతాది ఈ ఫ్యాక్ట్ ఏంటి? అదే కదా వెన్న,
అదే. అవును.
అదే కదా నెయ్యి, అంటే అదనపు లాభమే కదా ఇది.
హ్మ్. అవును.
ఒక డైరీకి అదనపు లాభమే కదా ఇది.
అంటే ఒకటి సార్, లాజికల్‌గా చూసుకుంటే ఇవన్నీ కరెక్టే గానీ, ఇక్కడ తేలాల్సింది ఏంటంటే, ఏదో 300 రూపాయలకో, 400కో నెయ్యి కొని అది 1000, 1100 లెక్కల్లో అయితే చూపించలేదు. అంటే ఇక్కడ అవినీతి అయితే జరగలేదు, అక్రమం కూడా జరగలేదు. కానీ హిందుత్వం మీద దెబ్బ కొట్టడానికో, లేదంటే పవిత్రతను పాడు చేయడానికో మాత్రమే కుట్ర జరిగింది. అది ఎవరు చేశారు అనేది ఒకటి తేలాలి. రెండోది ఏంటంటే, నారా లోకేష్ గారి ట్వీట్ ప్రకారం చూస్తే మీ పాపం పండింది అంటూ ఆయన నేరుగా jagan ని టార్గెట్ చేయడం చూస్తే రాజకీయ కోణంలో ఈ టార్గెట్ జరుగుతుంది అనుకోవాలా? నిజంగా పవిత్రతను అక్కడ పాడు చేశారు అనే విషయాన్ని వెలికి తీసి jagan టార్గెట్ అవుతున్నారు, టీడీ వల్ల jagan టార్గెట్ అవుతున్నారు.
ఇప్పుడు jagan ని టార్గెట్ చేసుకోమనండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేసుకోమనండి, మనకది అనవసరం, వాళ్ళు వాళ్ళు తేల్చుకోమనండి. పాయింట్ ఏంటంటే ఆయన చెప్పింది కూడా ట్యాంకర్లు వెనక్కి పంపించేశామని కదా, టెస్ట్ చేశాక వెనక్కి పంపించేశామని.
అవును. అదే ఈయన సుబ్రహ్మణ్య స్వామి లాజిక్ అదే.
వెనక్కి పంపించేసిన తర్వాత ఇంకా కల్తీ ఎట్లా జరుగుతుంది? ఆ